హలో అండి, welcome back to my channel. నేను మీ హర్ష. ఈరోజు ఇంకొక స్పెషల్ recipeతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాం. ఇంతకీ ఈరోజు స్పెషల్ ఏంటంటే one of my favourite street food pav bhaji. Mumbai famous అయిన అసలు సిసలు Pav Bhaji recipe మన ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తో చాలా టేస్టీగా prepare చేసుకోవచ్చు. మిక్స్డ్ వెజిటేబుల్స్తో సబ్జీ prepare చేసుకొని అందులో సాఫ్ట్ బటర్డ్ బ్రెడ్ని మిక్స్ చేసుకుని తింటే ఉంటుందండి, ఎన్ని రోజులైనా సరే దాని టేస్ట్ అలా ఉండిపోతుంది అంతే. తినే కొద్దీ మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. బేసిక్గా స్ట్రీట్ ఫుడ్ అంటే అన్హెల్దీ అనుకుంటాం, కానీ ఇందులో యూస్ చేసే ఇంగ్రీడియంట్స్ అంతా చాలా హెల్దీ, ఈవెన్ వెజిటేబుల్స్ కూడా. సో ఇటువంటి హెల్దీ అయిన పావ్ భాజీని మన ఇంట్లో ఎలా prepare చేసుకోవాలో తెలుసుకుందాం. ఇంకెందుకు ఆలస్యం, సో ప్లీజ్ వాచ్ it. ఈ Pav Bhaji recipeకి మెయిన్గా కావాల్సిన ఇంగ్రీడియంట్ సబ్జీ. సో సబ్జీ prepare చేసుకోవడం కోసం ఒక ప్రెషర్ కుక్కర్లో పీల్ చేసి కట్ చేసుకున్న వన్ కప్పు వరకు పొటాటో, హాఫ్ కప్పు వరకు క్యారెట్, వన్ కప్పు వరకు క్యాలీఫ్లవర్ అండ్ పావు కప్పు వరకు బఠానీని తీసుకున్నాను. సో ఈ బఠానీ వచ్చేసరికి నేను టూ అవర్స్ వాటర్లో సోక్ చేసి పెట్టుకున్నాను. ఇలా సోక్ చేయడం వల్ల వెజిటేబుల్స్తో పాటు ఈ బఠానీ కూడా చాలా సాఫ్ట్గా కుక్ అవుతుంది. ఇంకా అందులోకి వన్ కప్పు వరకు వాటర్ని యాడ్ చేసుకొని ఇంకా లిడ్తో కవర్ చేసుకుని ఫైవ్ విజిల్స్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్ మీద కుక్ చేసుకున్నాను. ఇంకంతే, కొంచెం స్టీమ్ పోయిన తర్వాత చూస్తే వెజిటేబుల్స్ మాత్రం చాలా పర్ఫెక్ట్గా కుక్ అయింది. కుక్ అయిన ఈ వెజిటేబుల్స్ని కూల్ అయ్యేంత వరకు వెయిట్ చేసి అవి కొంచెం కూల్ అయిన తర్వాత ఒక స్మాషర్తో వీటిని స్మాష్ చేసుకోవాలి. సో చూసారు కదా, స్మాష్ చేస్తుంటే వెజిటేబుల్స్ చాలా పర్ఫెక్ట్గా కుక్ అయినట్టు తెలుస్తుంది. సో వీటిని ఇంకా కచ్చాబిచ్చా అయ్యేటట్టు కొంచెం స్మాష్ చేసుకుని ఇంకా సైడ్కి పెట్టేసుకోవడమే. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకుని అందులోకి బటర్ని యాడ్ చేసుకోవాలి. బటర్ అవైలబిలిటీ లేకపోయినా పర్వాలేదు, కుకింగ్ ఆయిల్ అయినా సరిపోతుంది. కానీ బటర్ వల్ల సబ్జీ చాలా టేస్టీగా వస్తుంది. సో అందులోకి కొంచెం జీలకర్ర, కట్ చేసుకున్న ఒక ఆనియన్ అండ్ రెండు చిల్లీస్ని యాడ్ చేసుకోవాలి. సో కొంచెం పచ్చివాసన పోయేంత వరకు మనం ఈ ఉల్లిపాయల్ని వేయించుకున్న తర్వాత అందులోకి కట్ చేసి పెట్టుకున్న హాఫ్ వరకు క్యాప్సికమ్, వన్ కంప్లీట్ ఆనియన్ని కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి.
ఇప్పుడు టమాటో మగ్గే అంత వరకు కుక్ చేసుకుంటూ అందులోకే కొంచెం పసుపు, వన్ స్పూన్ వరకు సాల్ట్ను యాడ్ చేసుకుని కుక్ చేసుకోవాలి. వీటిని యాడ్ చేసిన తర్వాత మహా అయితే టూ మినిట్స్ చాలు, ఇంకంతే టమాటో చాలా మంచిగా మగ్గిపోతుంది. క్యాప్సికమ్ అయితే ఆటోమేటిక్గా మగ్గిపోతుంది. సో ఇందులోకి టేస్ట్ కోసం అండ్ స్మెల్ కోసం హాఫ్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. సో వీటన్నిటిని కూడా యాడ్ చేసిన తర్వాత మంచిగా ఇంకొక టూ మినిట్స్ కుక్ చేసుకోవాలి. సో చూసారు కదా, ఇలా కుక్ చేస్తూ ఉంటే టమాటో చాలా సాఫ్ట్గా కుక్ అయిపోయింది. ఇంకా ఇందులోకి వన్ స్పూన్ వరకు కారం అండ్ వన్ స్పూన్ లేకుండా టూ స్పూన్స్ వరకు Pav Bhaji స్పెషల్ మసాలాని యాడ్ చేయాలి. ఈ Pav Bhaji మసాలా వచ్చేసరికి నేను రెడీమేడ్దే యూస్ చేస్తున్నాను. సో ఇది యాడ్ చేసిన తర్వాత స్మెల్ పోగానే అందులోకి వన్ కప్పు వరకు వాటర్ని యాడ్ చేసుకుని కుక్ చేసుకోవాలి. సో వాటర్ని యాడ్ చేసిన తర్వాత మనం ముందుగానే స్మాష్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ని కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు యాడ్ చేసుకున్న తర్వాత మంచిగా మిక్స్ చేసుకుంటూ కుక్ చేసుకోవాలి. మిక్స్ చేసిన తర్వాత జస్ట్ ఫైవ్ మినిట్స్ కుక్ చేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ఎటువంటి వాటర్ని యాడ్ చేయనవసరం లేదు. ఆల్రెడీ వాటర్ని యాడ్ చేసాం కాబట్టి సో ఆ వాటర్లోనే మంచిగా కుక్ అయిపోతుంది రిమైనింగ్ అంతా. ఇంకా స్మాష్ చేయాలి అనిపిస్తే స్మాషర్తో స్మాష్ చేసుకుంటూ కుక్ చేసుకుంటే చాలండి, మనకి సబ్జీ చాలా తిక్కి గ్రేవీగా వస్తుంది. ఇలా తిక్కుగా ఉంటేనే ఈ పావు బాజీలో ఈ సబ్జీ చాలా పర్ఫెక్ట్ టేస్ట్ వస్తుంది. సబ్జీ కుక్ అవుతున్న కొద్దీ చాలా కలర్ఫుల్గా అయితే అయిపోయింది. చూశారు కదా, మంచి తిక్కి గ్రేవీగా అయితే రెడీ అయిపోయింది. ఇందులో యూజ్ చేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ చాలా హెల్దీ. సో ఈ సబ్జీ వచ్చేసరికి మనం చాలా హెల్దీగా ఇష్టంగా తినొచ్చు. ఇంకా ఇందులోకి కొంచెం కస్తూరి మేతిని యాడ్ చేసుకోవాలి. తర్వాత కొంచెం కొత్తిమీరని కూడా యాడ్ చేసుకొని ఇంకొక వన్ మినిట్ మనం కుక్ చేసుకుంటే చాలండి, మనకి కావాల్సిన టేస్టీ టేస్టీ సబ్జీ అయితే రెడీ అయిపోయింది. ఇందులో మనం యూజ్ చేసిన Pav Bhaji మసాలా వల్ల సబ్జీ గుమాయించి కొడుతుంది. ఇంకెప్పుడు టేస్ట్ చేస్తామా అన్నట్లుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవడమే. ఇంకా నెక్స్ట్ మనకి మెయిన్గా ప్రిపేర్ చేసుకోవాల్సింది పావ్. సో పావుని మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకో అవసరం లేదు, బయట ఆన్లైన్స్లో అయినా దొరుకుతుంది, షాప్స్లో కూడా ఈజీ అవైలబిలిటీ ఉంటుంది. ఒక్కొక్క ప్యాకెట్ కాస్ట్ వచ్చేసరికి జస్ట్ ట్వంటీ ఫైవ్ రూపీస్.
సో చూసారు కదా, ఒక్కొక్క పావులో మనకు వచ్చేసరికి సిక్స్ బన్ పీసెస్ ఉంటాయి. ఎంతో సాఫ్ట్గా ఉన్న ఈ పావుని మనం డైరెక్ట్గా సబ్జీతో మిక్స్ చేసుకొని తినలేము. సో దీన్ని మనం ఫ్రై చేసుకోవాలి. దానికోసం ఇంకొక ప్యాన్ తీసుకొని అందులో బటర్ని యాడ్ చేసుకోవాలి. సో బటర్ మొత్తాన్ని ప్యాన్కి స్ప్రెడ్ చేసుకొని ఇప్పుడు కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ ప్యాన్ వేడైన తర్వాత ఈ పావుని దీని మీద ప్లేస్ చేసుకోవాలి. పావుకి చీజ్ని రెండు సైడ్లు అప్లై చేసుకునేలాగా అటు ఇటు తిప్పుకుని అప్లై చేసుకోవాలి. సో కంప్లీట్గా అప్లై అయిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టి మనం దీన్ని ఫ్రై చేసుకోవాలి. ఒక టూ మినిట్స్ వరకు అటు ఇటు తిప్పుకుంటూ పావుని మనం ఫ్రై చేసుకుంటే చాలండి. ఇది వచ్చేసరికి చాలా క్రిస్పీగా అవుతుంది. బటర్ని యాడ్ చేయడం వల్ల దీని టేస్ట్ వచ్చేసరికి ఎక్సలెంట్ అనుకోండి. సో మనం క్రిస్పీగా ఉన్న ఈ పావును సబ్జీతో కలుపుకొని తింటే అబ్బా అమృతం కన్నా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా టూ సైడ్స్ క్రిస్పీగా ఫ్రై చేసుకున్న తర్వాత రిమైనింగ్గా ఉన్న పావును కూడా నేను మొత్తాన్ని ఫ్రై చేసుకున్నాను. ఇంకెందుకు ఆలస్యం, పావు రెడీ అయింది, సబ్జీ కూడా రెడీ అయిపోయింది. ఇంకా టేస్ట్ చేయడమే ఆలస్యం. దీన్ని టేస్ట్ చేయడం కోసం నేను అందులోకి కొన్ని ఆనియన్స్ అండ్ లెమన్ కూడా యాడ్ చేసుకుంటాను. వీటిని యాడ్ చేసుకోవడం వల్ల ఇంకా ఎక్స్ట్రా టేస్ట్ అనేది యాడ్ అవుతుంది. స్పైసీగా ఉన్న ఈ పావు బాజీని వేడివేడిగా తింటే చూడండి, దాని టేస్ట్ అయితే మాత్రం మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. నాకైతే మాత్రం ఎప్పుడెప్పుడు టేస్ట్ చేయాలని ఉందండి. ఇంకెందుకు ఆలస్యం, మరి ఉంటాను. మీరు కూడా ఈ రెసిపీని ఎలా ప్రిపేర్ చేయాలో తెలుసుకున్నారు కాబట్టి మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. మీ ఫ్యామిలీ మొత్తాన్ని ఇంప్రెస్ చేయండి. ఓకే మరి బాయ్.